ddc news కి స్వాగతం. పార్వతీపురం నుండి కోనేరు మీదుగా మూడు రాష్ట్రాలకెళ్లి రహదారి మార్గంలోని నాలుగు సంవత్సరాల తర్వాత పూర్తి స్థాయిలో మరమ్మత్తు పనులు చేపట్టడానికి ఎన్ని కష్టాలు. కోటి రూపాయలతో నవంబర్ రెండో తేదీన మరమ్మతుల పనులు ప్రారంభించి నేటికి యాభై శాతం పూర్తి కాగా ఇంకా యాభై శాతం పెండింగ్ పనుల కోసం కాంట్రాక్టర్ నానా కష్టాలు పడుతున్న పరిస్థితి. ప్రతిరోజు వందలాది వాహనాలు, ప్రయాణికులు అటు ఒరిస్సా ఇటు ఆంధ్రాకి వెళ్తున్న ఈ రహదారి మార్గంలో ఇప్పటికే గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పిన ఇటు జిల్లా కలెక్టర్ అటు చెప్పిన ఈ రహదారి మార్గంలోని ఉన్న మరమ్మతు పనులు జరగడానికి ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు తెలియని పరిస్థితి. ఇలాంటి సందర్భాల్లో ప్రైవేట్ మైనింగ్ అధికారులైన రాఘవ కన్స్ట్రక్షన్స్ వారు ఇలా రోడ్డు వేస్తున్న కాంట్రాక్టర్ను ప్రతిరోజు ఇబ్బంది పెట్టడం సరికాదు. ప్రజా ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ప్రైవేట్ మైనింగ్ అధికారులు రాఘవ కన్స్ట్రక్షన్ వారు ఈ పనులు వేగవంతం చేస్తున్న కాంట్రాక్టర్ కి సహాయపడాలి. మైనింగ్ అధికారులు ఉన్నప్పటికీ గత వైఎస్ఆర్ ప్రభుత్వంలోని రాఘవ కన్స్ట్రక్షన్ ప్రైవేటు వారికి మైనింగ్ కట్టబెట్టారు.
నాయుడు గారు రోడ్లన్నీ బాగు చేస్తామంటారు, కలెక్టర్ గారు అన్నారు. కానీ ఇక్కడ రాఘవ కన్స్ట్రక్షన్ ప్రైవేట్ వ్యక్తులు ఆపేస్తారండి. గతంలో వాళ్ళు రెండు నెలలు తెలుగుదేశం ప్రభుత్వం, గత జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో పెట్టినారు వీళ్ళు. అంటే మైనింగ్ అధికారులు పనికిరారు కాబట్టి ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చి మంచిదని చెప్పి వాళ్ళు నెలకాట ఏడు కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఇవ్వాలట. వాళ్ళకి అప్పు చెప్పారు. పోనీ అప్పు చెప్పిన వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ మొత్తం చూడకుండా ఈరోజు రైలు ఎంత ఉపయోగమైన ఈ కాంట్రాక్ట్ని కూడా అడ్డుకోవడం తగదని చెప్పి తెలియజేస్తాను. ఏదేమైనా ఈ రాఘవ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఈరోజు ఈ ఎవరైతే రోడ్లు వేస్తున్నారో వాళ్ళు అడ్డుకోవడం తగదు. ఇప్పటికైనా వెంటనే చర్యలు తీసుకొని రెండు మూడు రోజులు రోడ్లన్నీ పూర్తి అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలి తప్ప ఇలాగ ఆపడం అని చెప్పి తెలియజేస్తాను. ఏదేమైనా దీనిపైన మళ్ళీ రాఘవ కన్స్ట్రక్షన్ వారు వచ్చి ఆ ప్రైవేట్ వ్యక్తులైన రాఘవ కన్స్ట్రక్షన్ వారు వచ్చి చెప్పి వెంటనే పనులు రేపు రెండు రోజులను రెండు రోజులు కానీ మళ్ళీ పూర్తి స్థాయిలో ప్రారంభించకపోతే మళ్ళీ భవిష్యత్తులో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈరోజు ఇక్కడ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అధికారులకు తెలియజేస్తాను. పార్వతీపురం మన్యం జిల్లా కొమలాడ మండల కేంద్రంలో ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి పార్వతీపురం నుండి పూణే మీదుగా మూడు రాష్ట్రాలకు వెళ్ళే రహదారి మార్గంలో ఈరోజు సిపిఎం పార్టీ మిగతా ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేయడం సందర్భంగా నవంబరు రెండో తేదీన పనులు ప్రారంభించారు. అయితే దీనికి సంబంధించి బొబ్బిలి సమ్మంగి వేణుగోపాల్ గారు ఎస్ఎస్సి కన్స్ట్రక్షన్ వారు ఈ పనులు మరమ్మతు పనులన్నీ చేపడతాము, కోటి రూపాయలు మంజూరైందని చెప్పి పనులు ప్రారంభించారు. మూడు రోజులు పనులు ప్రారంభించిన తర్వాత ఈ మైనింగ్ అధికారులకు సంబంధించి ప్రైవేట్ సంస్థ ఒకటి ఉందండి, రాఘవ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఇది ఆపి ఆపి మొత్తం పనిచేసింది ఆపారు. మూడు రోజులు ఆపారు, మళ్ళీ అనుమతి ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు పనిచేసి మూడు నాలుగు రోజులు ఆపారు. ఈ సుమారు ఈ రోజు జరుగుతుంది ఈ వేళకి పదిహేడో తేదీ పదిహేను రోజులకి ఆ ఎనిమిది రోజులు పనిచేస్తారు, మిగతా ఏడు రోజులు పని చేయలేదు. ఈ రోజు పనిచేస్తే మొత్తం తారు రోడ్డు అయ్యే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో రాఘవ కన్స్ట్రక్షన్ అంటే మైనింగ్ మైనింగ్ అధికారులకు సంబంధించి రాఘవ కన్స్ట్రక్షన్ ప్రైవేట్ సంస్థ అట.
వీళ్ళు ఒక్కొక్క లారీకి ఇరవై వేల రూపాయలు అడగడం వల్ల కాంట్రాక్టులు తమ సామగ్రి అన్ని కూడా వదిలి వెళ్ళే పరిస్థితి ఉంది. మేము అన్నది ఏంటంటే రాఘవ కన్స్ట్రక్షన్ ప్రైవేట్ సంస్థలకి బాబు ప్రజా ప్రే ప్రజా ప్రేయస్ కోసం ప్రజా సంబంధించిన రహదారి ఇది. మూడు రాష్ట్రాలకి రహదారులు మీరు ఇలా అడ్డుకోవడం తగదు. కాబట్టి నాలుగున్నర సంవత్సరాలుగా మేము పడుతున్న బాధలు మీకు తెలియదని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు గారు చెప్పిన ఎన్నుకుంటున్నారు. ఒక పక్క చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు మేము రోడ్లన్నీ బాగు చేస్తున్నాం, పండుగ వచ్చేసరికి మెరుపుల్లాగా ఉంటాయని చెప్పి చెప్తున్నారు. ఒక పక్క అధికారి కలెక్టర్ గారు కూడా చెప్పారు రోడ్ల మరమ్మతు పనులు చేపట్టి. కానీ ఈ ప్రైవేట్ సంస్థ రాఘవ కన్స్ట్రక్షన్ వాళ్ళు తమ ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడ పెడితే అక్కడ ఆపేస్తున్నారు. ఇది తగదని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది ఒక వ్యక్తిది కాదు, ఇది ఎంతో మంది ప్రతిరోజు వాహనదారులు ప్రయాణికులు వెళ్తున్న సందర్భంగా వీళ్ళకి ఆపడం తగదని ఇప్పటికైనా ప్రైవేట్ సంస్థ అయిన రాఘవ కన్స్ట్రక్షన్ వారు వెంటనే స్పందించి ఇది ప్రజా ప్రేయస్ ప్రేయస్ కోసం కాబట్టి మీరు వెంటనే అని కాంట్రాక్ట్కి అనుమతి ఇచ్చి ఈ రోడ్డు మరమ్మతు పనులు చేపట్టాలని చెప్పి కోరుతున్నాం. లేని యెడల భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి కలెక్టర్ గారు కూడా కలెక్టర్ గారు కూడా ఇంకా కొద్దిగా వేగంగా చొరవ తీసుకొని ఈ మరమ్మతు పనులు చేపట్టాలని కోరుతున్నాం. ఆ విధంగా వెంటనే చేపట్టకపోతే భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.